నాన్ వెజ్లో సీ ఫుడ్ కూడా ఉంటుంది. రొయ్యలు, చేపలు, పీతలు ఇలా రకరకాలు ఉంటాయి. నాన్ వెజ్ ప్రియులు ఎక్కువగా చేపలు, రొయ్యల్ని లైక్ చేస్తారు. అందులో రొయ్యలు టేస్ట్తో పాటు పోషక విలువలు కూడా కలిగి ఉంటాయి. అందుకే వీటికి మార్కెట్లో డిమాండ్ కూడా ఎక్కువ. వీటిలో ఒమెగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. రొయ్యలతో ఒకటేమిటి, చర్మ సమస్యలకు, చెడు కొలెస్ట్రాల్ని తొలగించడంలో, మతిమరుపును దరిచేరకుండా చూడడంలో బాగా పనిచేస్తుంది. మరి నాన్ వెజ్ తినడం ఆరోగ్యానికి మంచిదంటే శృతి మించనంత వరకు ఏదైనా ఆరోగ్యానికి మంచిదే అంటున్నారు వైద్యులు. రొయ్యలు గుండె ఆరోగ్యాన్ని కూడా పెంచుతాయి. రొయ్యల ఉత్పత్తిలో ప్రపంచంలో మన దేశం టాప్ టెన్ దేశాల్లో ఒకటి. కానీ అధికంగా తినే దేశాల్లో మాత్రం మన దేశం ఎక్కడో చివరి స్థానంలో ఉంటుంది. రొయ్యలు ఆరోగ్యానికి మంచివే అయినా అనవసర భయాలతో మన దేశంలో చాలామంది వాటిని తినరు. చైనాలో ఏడాదికి ప్రతి ఒక్కరూ పది నుంచి పన్నెండు కేజీల రొయ్యలు తింటారు. అది ఒక అంచనా. అమెరికాలో అయితే ఏడాదికి ఒక వ్యక్తి ఎనిమిది నుంచి పది కేజీలు తింటారు. ఇక ఇతర యూరోపియన్ దేశాల్లో ఎనిమిది కేజీల వరకు తింటారు ఏడాదికి. మన దేశంలో మాత్రం కేవలం కేజీ వరకు మాత్రమే తింటారని ఒక అంచనా. కొంతమంది రొయ్యలు తింటే పక్షవాతం వస్తుందని కూడా అనుకుంటారు. వాటిని తినేందుకు భయపడతారు. కానీ ఇది అపోహ అంటున్నారు వైద్యులు. అలాంటి సమస్యలేమీ రావని కూడా చెప్తున్నారు. అయితే రొయ్యల్లో ప్రోటీన్ పుష్కలంగా ఉంటుంది. అది కూడా ఇతర మాంసాహారాలతో పోలిస్తే అధిక నాణ్యత కలిగిన ప్రోటీన్ ఇందులో ఉంటుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ఈ విషయాన్ని ఒప్పుకుంది. మనిషికి అవసరమైన అన్ని అమైనో ఆమ్లాలు వీటిలో ఉంటాయి. రొయ్యలు తినడం వల్ల శరీరంలో హార్మోన్లు సమతుల్యంగా ఉంటాయని WHO కూడా చెప్పింది. రొయ్యల్లో పిండి పదార్థాలు, కొవ్వులు ఉన్నప్పటికీ వీటి ద్వారా వచ్చే క్యాలరీలు చాలా తక్కువ. సో షుగర్ సమస్య ఉన్నవారు కూడా తీసుకోవచ్చు మితంగా. ఆరోగ్యకరమైన కొవ్వు ఉంటుంది కాబట్టి రొయ్యలు తినడం వల్ల గుండె సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉండదు. సో వీటిలో ఉండే విటమిన్ బి ట్వెల్వ్ జ్ఞాపక శక్తిని పెంచుతుంది. పిల్లలకు కూడా పెట్టవచ్చు. విటమిన్ సి చర్మాన్ని రక్షిస్తుంది, మృదువుగా మెరిసేలా చేస్తుంది. ముప్పై సంవత్సరాలు దాటిన వారు కూడా రెగ్యులర్గా రొయ్యల్ని తింటే అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. ఇక పరిశోధనలు కూడా ఇదే చెప్తున్నాయి. ఈ రోజుల్లో రక్తహీనత పెద్ద సమస్యగా మారింది అందరికీ. ఈ సమస్య ఉన్నవారు రెగ్యులర్గా వీటిని తీసుకోవచ్చు. అలాగే సెలీనియం క్యాన్సర్ రాకుండా ఇది నిరోధిస్తుంది. రక్తనాళాల్లో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ను కరిగించడంలో రొయ్యలు సహాయపడతాయి. ఇవన్నీ కూడా సముద్రపు రొయ్యల్లో పుష్కలంగా ఉంటాయంటున్నారు నిపుణులు. ఎప్పుడు రొయ్యలను కొన్నా మాత్రం ఖచ్చితంగా వాటిని శుభ్రం చేసుకుని తినడమే మంచిది. ముఖ్యంగా మహిళలు రొయ్యలు తినడం చాలా అవసరం అంటున్నారు. అయితే నూనెలో డీప్గా ఫ్రై చేసుకుని తినడం వల్ల కొన్ని సమస్యలు వస్తాయి, చర్మ వ్యాధులు కూడా వస్తాయి. కాబట్టి రొయ్యలను కూరలా వండుకుని లేదా బిర్యానీల్లో వండుకుని కూరగా చేసుకుని తింటేనే మంచిది. అయితే ఎలర్జీ ఉన్న వాళ్ళు మాత్రం వీటికి దూరంగా ఉండాలి. ఒకవేళ మీరు రొయ్యలు తిన్న తర్వాత చర్మంపై దద్దుర్లు, ఎర్రటి ర్యాషెస్ లాంటివి వస్తే అవి మీకు పడడం లేదని అర్థం. సో అలాంటి వారు మాత్రమే వీటికి దూరంగా ఉంటే మంచిది అంటున్నారు వైద్య నిపుణులు.
ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా మన తణుకులో చాట్ అడ్డా. ఆహా అనిపించే రుచులు, నోరూరించే వెరైటీలు. మా దగ్గర panipuri, basket chaat, special chaat bomb, Chinese potato rolls mania, ragda tikki chaats, ఇలా అరవై రకాల చాట్ వెరైటీలతో మీ ముందుకు వచ్చింది chat Adda. All type of milk shakes, mocktails లభించును. Chaat Adda, railway station road, opposite Med Plus, Tanuku.